ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. జూన్ 26వ తేదీ తర్వాత మీ జీవిత గమనమే మారిపోతోంది. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో మీ కళ్ళు ముందే జరగబోతోంది. ఆ జరగబోయే శుభ పరిణామాలను చూసి, ఆ మార్పును గమనించి మీ కళ్లను మీరే నమ్మలేని ఒక దివ్యమైన స్థితికి మీరు చేరుకుంటారు. ఎందుకంటే ఇప్పటివరకు మిమ్మల్ని ఆవహించి ఉన్న కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు అనే చీకటిని చీల్చుకుంటూ ఒక అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతోంది, మీకు రక్షణగా నిలవబోతోంది. అవునండి, ఈ మాటల్లో ఒక్క అక్షరం కూడా అతిశయోక్తి లేదు. ఇది అక్షరాల సత్యం. మీరు ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్న, ఎంతటి తీవ్రమైన మానసిక ఒత్తిడిలో ఉన్న సరే, దయచేసి ఒక పావుగంట సమయాన్ని మీకోసం మీరు కేటాయించుకోండి. మీ పనులన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా, ఏకాంతంగా ఒకచోట కూర్చుని మేము చెప్పబోయే ఈ విషయాలను మీ మనసు లోతుల్లోకి ఇంకిపోయేలా శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండె తలుపులు తడుతుంది, మీ ఆత్మను మేల్కొల్పుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఈ పూర్తి వివరాలను ఇప్పుడు మనం అత్యంత స్పష్టంగా, విపులంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు పూర్తి ఏకాగ్రతతో వినండి. మీ జీవితంలో రాబోయే ఆ అద్భుతమైన మార్పు ఏమిటో మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే ఈ సమాచారం మీ మనసుకు నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి. భక్తితో జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మీ సంకల్పాన్ని ఆ భగవంతుడికి తెలియజేయండి. మీ ఇంటికి ప్రతిరోజూ, ముఖ్యంగా గాఢ నిద్రలో మీరు ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తోంది. మీకు గనక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇన్నాళ్లుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల పాలు చేసుకున్నామా అని తీవ్రంగా బాధపడతారు. ఆ దైవం ఎప్పటినుంచో మీమీద తన కరుణ కటాక్షాలను వర్షిస్తూనే ఉంది, కాని దానిని మీరు గ్రహించలేకపోయారు. మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నామని మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమ సత్యం తెలిపిన క్షణంలో మీ కళ్లనుంచి ఆనందబాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్లుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతివేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా మీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా లేడని, మా మీదనే ఎందుకింత పగబడ్డారని మీరు ఆ భగవంతుడిని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కానే మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకే తెలుస్తుంది. పొరపాటు ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకాళ్లమీద వంగి మరీ ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు, క్షమించమని వేడుకుంటారు. సింహరాశి అధిపతి సూర్యుడు.
గ్రహాలకే రాజు అయిన సూర్య భగవానుడు సూర్యుని ప్రభావం వల్ల మీరు సహజంగానే ఎంతో తేజస్సుతో ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతుంటారు. వీరి నడకలో ఒక హుందాతనం, మాటలో ఒక అధికారం స్పష్టంగా కనిపిస్తాయి. చిన్నప్పటి నుండే జీవితలో ఎన్నో ఎత్తుపల్లాలను చూస్తారు. సింహరాశిలో పుట్టినవారు సహజంగా రాజసంగా ఉంటారు. సింహం అడవికి రాజు అన్నట్టుగానే ఈ రాశిలో పుట్టినవారు కూడా తమ పరిసరాల్లో ఓ ప్రత్యేకమైన గౌరవాన్ని పొందుతారు. వీరి చూపే లోతుగా, మాటే ధైర్యంగా ఉంటుంది. ముఖంలో ఓ ప్రకాశం, తీరు నడకలో ఓ విన్నితి కలగలిసిన నాయకత్వ లక్షణాలు కనిపిస్తాయి. వీరికి చిన్నప్పటినుంచి మీరు పెద్దవారు అవుతారు అని ఇంట్లోనూ బంధువుల్లోనూ పలువురు చెబుతూ ఉంటారు. ఎందుకంటే వీరి బుద్ధి లోతైనది, స్పష్టమైనది. ఏ విషయాన్నైనా పరిశీలించే తీరులో తెలివితేటలు, చొరవ స్పష్టంగా కనిపిస్తాయి. సింహరాశివారు ఆత్మవిశ్వాసంలో ముందుండేవారు. వీరు ఎవరిమీదా ఆధారపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో దూకుడు, ఆత్మబలం, ఆత్మాభిమానంతో నిండి ఉంటారు. స్నేహితుల విషయంలో విశ్వాసానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వారి నమ్మకాన్ని దెబ్బతీయడమంటే శత్రుత్వమే అంటారు. వీరు ఒక్కసారి కోపించినట్లయితే మళ్లీ మామూలు స్థితికి రావడానికి చాలాసేపు పడుతుంది. కాని వీరు మనస్సు పెద్దవారు. గుండె ఓపికగా ఉంటుంది. స్నేహితుల కోసం అవసరమైతే తనను తాను త్యాగం చేయగలరు. ఒకవేళ ఎవరైనా అన్యాయానికి గురైతే వాళ్లకు తగిన న్యాయం జరిగేలా ముందుండి పోరాడతారు. వీరి నాయకత్వ లక్షణాలు బాల్యంలోనే కనబడతాయి. స్కూల్లో, కాలేజ్లో క్లాస్ లీడర్, టీమ్ లీడర్ అవుతారు. ఎవరైనా ఈ రాశివారి ప్రాభవాన్ని చూసి ఆశ్చర్యపోతారు. వీరు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తే అంతా శుభ్రంగా, గౌరవప్రదంగా ఉంటుంది. వీరికి పేరు ప్రతిష్టంటే చాలా ఇష్టం. తామేదైనా చేయాలంటే అందరూ తనను మెచ్చుకోవాలి, తన పనిపై ప్రశంసలు రావాలి అనే కోరిక కలిగి ఉంటారు. వీరి తత్వం ఒకే సమయంలో గర్వంగా, ప్రేమగా ఉంటుంది. వీరు మానవతా భావన కలిగినవారు. దానం, ధర్మం చేసేందుకు సిద్ధంగా ఉంటారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే తప్పకుండా సహాయం చేస్తారు. కాబట్టి వీరి చుట్టూ బంధుమిత్రులు ఎక్కువగా ఉంటారు. అయినా ఈ రాశివారు ఎవరితోనూ అంతగా కలవరు. తమకి నచ్చిన వ్యక్తులతోనే సమయాన్ని గడిపేందుకు ఇష్టపడతారు. వీరు చాలా ప్రామాణికులు. అబద్ధం, మోసం, ద్వేషం వీరి గుండెల్లో స్థానం పొందవు. తనను తాను ఎంతగానో గౌరవించుకునేవారు. అందుకే తప్పు జరిగినప్పుడు తాము చేసినా, ఎదుటివాడు చేసినా సరే క్షమించగల మనసుతో కూడిన ఆత్మబలము వీరిలో ఉంటుంది. సింహరాశివారు తండ్రి పాత్రలో కాని తల్లి పాత్రలో కాని కుటుంబంలో నాయకులుగా ఉంటారు. కుటుంబాన్ని సమర్థంగా నడిపించగల సామర్థ్యము కలిగి ఉంటారు. వారి మాటే ఇంట్లో చివరి మాటగా నిలుస్తుంది. అయితే కొన్నిసార్లు వీరు పెరగన ఆత్మవిశ్వాసం అహంకారంగా మారే ప్రమాదం ఉంటుంది. దానిని నియంత్రించగలిగితే జీవితంలో అద్భుత విజయాలు సాధించగలరు. ఈ రాశివారు కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. డాన్స్, మ్యూజిక్, యాక్టింగ్ వంటి రంగాల్లో ప్రకాశించే అవకాశం ఉంటుంది.
మెయిన్ స్టేజీ మీద ఉండాలనేది వీరి ఆత్మం కోరిక. వీరి ప్రతిభను ప్రపంచం గుర్తించాలి, పేరు ప్రఖ్యాతి రావాలి అన్నదే ముఖ్యమైన లక్ష్యం. వీరు పొదుపుగా ఉండటం కంటే ఖర్చుపెట్టి మెరుగ్గా బతకాలనుకుంటారు. తమ పేరుమీద మంచి అభిప్రాయం ఉండాలన్నదే ప్రధాన ధ్యేయం. వీరి జీవితంలో ధనం, భద్రత, ప్రేమ అన్నీ ఉంటాయి. కాని కొన్నిసార్లు అహంకారపు ప్రకంపనలు వీరికి సంబంధాలను దెబ్బతీసే అవకాశం ఉంటుంది. వీరి హృదయం స్వచ్ఛమైనది. చిన్న తప్పులు చేసినా వెంటనే పశ్చాత్తాపపడతారు. ప్రేమలో వీరు నిజాయితీగా వ్యవహరిస్తారు. ఒకసారి ప్రేమించిన వారిని చివరి వరకు తీయకుండా నమ్మే గుణం వీరిలో ఉంటుంది. దానివల్ల కొన్నిసార్లు ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది. కాని ఆ అనుభవం తర్వాత వారి హృదయం మరింతగా పరిపక్వమవుతుంది. సింహరాశివారికి పిల్లలపై ప్రేమ అపారంగా ఉంటుంది. తల్లిదండ్రుల పట్ల గౌరవం ఉంటుంది. గురువులను శ్రద్ధగా చూసుకుంటారు. ఆధ్యాత్మికత విషయంలో విశ్వాసమున్నా అతి భక్తి కంటే తత్వచింతనకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. దేవుడంటే భయంతో కాకుండా ప్రేమతో ప్రార్థించాలి అనేది వీరి నమ్మకం. ఒకసారి దానంలో తలపెట్టినప్పుడు వెనక్కి తగ్గరు. నలుగురికి ఉపయోగపడే పనులు చేయాలనే తపన వీరిలో ఉంటుంది. అయితే వీరి గర్వం కొన్నిసార్లు ఇతరులకు అహంకారంగా అనిపించే అవకాశం ఉంటుంది. కాని ఆ గర్వం సరైనది. ఎందుకంటే వారు సాధించిన వాటికి గర్వపడుతున్నారు. ఎవరినీ తగ్గించకుండా తామేం చేయాలో చేసుకుంటూ ముందుకు సాగేవారు. వీరి జీవితంలో సవాళ్లు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. వెనుకడుగు వేయరు. ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే దానిని సాధించే వరకు విశ్రాంతి తీసుకోరు. సింహరాశివారు ఉద్యోగాలలో, వ్యాపారాలలో, రాజకీయాల్లో, శాసనసభ, సినీ రంగంలోనూ గొప్పగా ఎదుగుతారు. వీరికి గొప్ప రీతిలో మాట్లాడగల నైపుణ్యం ఉంటుంది. ఒకవేళ వేదికపై మాట్లాడితే జనాలు మంత్రముగ్ధులవుతారు. మాటలో స్పష్టత, ధైర్యం, మనసును హత్తుకునే శబ్దం వీరిలో ఉంటుంది. విద్యలో బలమైన చైతన్యం కలిగి ఉంటారు. వీరు ఏదైనా ఒకే రంగంలో కాకుండా బహుముఖ ప్రజ్ఞను కలిగి ఉంటారు. ఒక్కసారిగా ఓ నిర్ణయం తీసుకోవడం కంటే చుట్టుపక్కల పరిస్థితులను బట్టి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. మనోధైర్యం, శక్తి, ప్రబలమైన ఆత్మవిశ్వాసం వీరిలో ఉంటుంది. వీరి దగ్గరే ఉండాలనిపించే మెగ్నెటిక్ ఆకర్షణ ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడూ జాతీయ పతాకంలా ఒరిగనవారు. ఎదుటివారు వీరిని చూసి గౌరవిస్తారు. వారు ఎవరూ ఉండగా అటువంటి వారిని తక్కువగా చూడలేరు. కాబట్టి వీరి పుట్టుపూర్వోత్తరాలు పూర్తిగా రాజస్వభావంతో, నాయకత్వంతో, వెలుగుతో నిండినవిగా ఉంటాయి. వీరు చిన్న చిన్న విషయాల్లో కొంచెం హాట్ అవుతారు, కాని వెంటనే మళ్లీ మనోధైర్యంతో నిలబడతారు. ఓర్పు వీరి బలమైన ఆయుధం. దాని సహాయంతో జీవితాన్ని గెలిచే వరకు పోరాడతారు. వీరి జీవితం ఓ విజయం, ఓ మానవత్వగాథ, ఓ రాజశక్తి శరీరంలోకి వచ్చిన రూపం.
సింహం ఎలా అడవిలో తిరుగుతుందో వీరు జీవితాన్ని అదే ధైర్యంతో, అదే గంభీరతతో, అదే నిగర్వతో జీవిస్తారు. వీరి పుట్టుపూర్వోత్తరాలు విన్నవారెవరైనా ఇలాంటివారితో జీవితం పంచుకోవడం ఓ అదృష్టం అనకుండా ఉండలేరు. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమిమీద ఎవరు ఉండరు. అలాగే సింహరాశి వ్యక్తులకు కూడా కష్టాలు అనేవి చాలా ఉంటాయి. ఎన్నో రకాలుగా వీళ్లు కిందపడి పైకి లేచినటువంటి వ్యక్తులు. కాని వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ సింహరాశివారు నేర్చుకున్నటువంటి పాఠాలు కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువ. మీ గుండె వెన్నలాంటిది, చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా గాయపడుతుంది. చిన్న వయసు నుంచే డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కొన్ని అయితే, మీరు నమ్మిన మనుషులు సృష్టించినటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు మీ గుండెకు బలంగా తగిలాయి. ఎంతగా అంటే నలుగురిలో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా కూర్చుని నాకెవరు లేరు, నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని తీవ్రంగా మదనపడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లుతుంది. నాకు ఎందుకు కష్టాలు, నేను ఎవరికీ అన్యాయం చేయలేదేని ఆ భగవంతుడిని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో అనేకం. కాని మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ ఒక మహా దైవం మీ ఇంట్లోనే తిరుగుతోంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు మహాశివుడు చూపిస్తున్నాడు. సూర్య భగవానుడికి, శని భగవానుడికి కూడా అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీమీద తన సంపూర్ణ కరుణ కటాక్షాలను చూపిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపాల్లో, ఒక సానుకూల తరంగం రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటినుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. ఒక్కసారి ప్రశాంతంగా వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచకంగా బయటపడేశాడు. ఒక ప్రమాదం జరగబోయే ముందు మీ ప్రయాణం రాదు అవడం, ఒక తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు వారి నిజస్వరూపం బయటపడటం వంటివి ఆయన చేసిన లీలలు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిబ్బరంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూర్చో మానసిక ప్రశాంత లభిస్తుంది. ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి కనిపిస్తుంది అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుని కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన నిజరూపంలో మన ముందుకురాదు. నాలాంటివారి మాటల రూపంలోనూ లేదా ఏదో ఒక శుభసంకేతం రూపంలోనూ, ఒక మంచి ఆలోచన రూపంలోనూ తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. మీ జీవితంలో బతుకుపోయిన సమస్యలని ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుడిని పూర్తి నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఇప్పుడు సంతోషంతో నిండిపోతుంది కదూ. ఎందుకంటే సింహరాశివారికి అధిపతి సూర్య భగవానుడు, సూర్యుడు ఆత్మకారకుడు. అందుకే మీకు శివుడికి ఒక విడదీరాని బంధముంది. సింహరాశివారు సహజంగానే శివ భక్తులే ఉంటారు, లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడినుంచో సుగంధ భరితమైన విభూది వాసన రావడం కాని, గంటల శబ్దం మెల్లగా వినిపించడం కాని, కర్పూరం వాసన రావడం కాని, లేదా మల్లెపూలు సువాసన రావడం కాని జరిగి ఉండవచ్చు. అవి ఏవి మీ ప్రముఖదు సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అవి స్పష్టమైన సంకేతాలు. ఆ దైవం నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన యాగాలు, హోమాలను ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు. మీ కంటినుంచి జారే ఒక భక్తి భాష్పం ఆయనకు కోటి అభిషేకాలతో సమానం. మీరు చేయవలసిందిగా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ మందిరంలో ఉన్న ఆ మహాదేవుడి పటానికి నమస్కరించుకుని ఓం నమశివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాలు కనీసం 108 సార్లు జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. అలాగే ప్రతి సోమవారం రోజు కాని లేదా శనివారం నాడు వచ్చే ప్రదోషకాలంలో కాని దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన నీరు తీసుకుని ఆ స్వామికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక్క మారేడు దళాన్ని ఆయన సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మరలా ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయనే తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలను, తెలియకచేసిన పాపాలను హరించి మీకు సుఖసంతులను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితాల్లో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూసి మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. ఒక క్షణం ఆ మహాదేవుడిని మనస్ఫూర్తిగా ఓం నమశివాయని తలుచుకుంటే చాలు, మీకు తెలియకుండానే మీలోంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్లముందే కనిపిస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనలే ఆ పరమేశ్వరుని యొక్క సంకేతాలుగా భావించండి. అయితే ఇక్కడ మీరు మరొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ మహాశివుడి ఆశీస్సులతో పాటు మీకు అండగా నిలిచే మరో మహాశక్తి ఉంది. ఆ శక్తి మీ ఇంటి కులదేవత. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కులదేవతను విస్మరించకూడదు. శక్తి మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. ఆ కులదేవత ఫోటోను కూడా మీ పూజ గదిలో పెట్టుకుని ప్రతిరోజూ దీపరాధన చేస్తూ ఉండండి. వీలైతే మీ కులదేవత పేరు ఏమిటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తద్వారా ఆ శక్తి మరింత ఉత్తేజితమవుతుంది, మీకు మరింత మేలు చేస్తుంది. కులదేవత మరియు ఆ మహాశివుడి ఆశీస్సులు మీకు మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మీకు తెలియకుండా హాని చేయాలనిలనుకునే దుష్టశక్తులు కూడా రాలేవు. వారి ప్రయత్నాలన్నీ బూడిదలు పోసిన పని రాయివారికి ఎదురు తిరుగుతాయి.
మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులని తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడూ నిలకడగా ఉంటుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టు పోకుండా సరైన మార్గంలో కర్రీ మీకు ఆస్తి రూపంలో మిగులుతుంది. లక్షలు కాదు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి. అన్నింటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో చిరకాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం ఆనందమేమవుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు, వృద్ధుల్లోకి వస్తారు. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్నా, ఎన్ని పనులలో తలమునకలే ఉన్నా సరే ఈ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మీ మనసులో నిలుపుకుని ప్రతి పనిని ప్రారంభించండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ రెండు శక్తులే మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథలో ఆ మహాదేవుడు మీ పాపాలను, కర్మ ఫలాలను, గ్రహదోషాలను అన్నింటినీ తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయవలసిందిగా భక్తితో, నమ్మకంతో ఆయనను శరణు వేడటమే. ఇక మీ జీవితాల్లో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు తిరుగు అనేది ఉండదు. మీరు ఏ రంగంలో ఉన్న ఉద్యోగమైన, వ్యాపారమైన, రాజకీయమైన సరే అందులో అగ్రగామిగా నిలుస్తారు. ఈ పరమసత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి మీరే ఆనందపడతారు. ఇన్నాళ్లు మమ్మల్ని కంటికి బాధపడతారు, కానీ ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపై మీ జీవితం అంతా శుభమే జరుగుతుంది, అంతా మంచి జరుగుతుంది. అలాగే మీ కులదేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదేవత పేరు ఏమిటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తద్వారా ఆసక్తి మరింత ఉత్తేజితం అవుతుంది.